ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు కూటమి ప్రభుత్వము తిరుమల కొండ పైన అన్యం మతసును తొలగిస్తారా తొలగించరా? దీనిపైన ప్రజలకి అనుమానం వ్యక్తమవుతా ఉంది. తొలగిస్తారా తొలగించరా? దీనిపైన మీ అభిప్రాయము?
ఈరోజు గత ఐదు సంవత్సరాలుగా గత ప్రభుత్వం హిందువుల మీద అత్యంత తీవ్ర అత్యంత తీవ్రంగా దాడులు జరుపుతూ వచ్చింది. దాదాపు వందలాది దేవాలయాలను కూల్చడం జరిగింది, రెండు రథాలను తగలబెట్టడం జరిగింది. అయినా కూడా హిందూ సమాజం చాలా ఓపికతో ఆ నాయకుడికే ఎక్కువ ఓట్లు వేశారు. కానీ భగవంతుడి యొక్క అనుగ్రహం లేదు, భగవంతుడి యొక్క కార్యక్రమానికి విఘ్నం కలిగిస్తున్నారు కాబట్టి ఆ భగవంతుడే ఆయన్ని ఓడించాడు.
ఇంకొకటి, రోజా మాజీ ఎమ్మెల్యే గారు, మాజీ చైర్మన్ వైఎస్ సుబ్బారెడ్డి గారు ఇదంతా ఉత్తత్తు మాటలు, కావాలని నిందలేస్తున్నారు, ఇది తప్పు, ఇది మమ్మల్ని ఇట్లా కావాలని సింపతి కోసము హిందువులు రెచ్చగొట్టడం కోసం అని చెప్పేసి ఇరువులు రోజా గారు అదేవిధంగా వైఎస్ సుబ్బారెడ్డి గారు ఆయన ఏమన్నా సిద్ధమా, నాతో డిబేట్ సిద్ధమా అని ఆయన పక్క అంటున్నాడు. రోజమ్మ కూడా ఇదంతా ఏమీ జరగలేదు, ఇవన్నీ కావాలని కూటమి ప్రభుత్వము గేమ్ ఆడుతుందని రోజమ్మ నేను మీడియాలో కూడా మీరు చూసాను. దీనిపైన మీ అభిప్రాయం?
హిందూ దేవాలయాలంటే రాజకీయ నాయకులకి ఒక మనీ బ్యాంకు. దేవాలయాల సొత్తును అన్యాయంగా ఆక్రమించడమే, దేవాలయాల ధనాన్ని, భక్తులు సమర్పించిన ధనాన్ని అక్రమంగా ఆక్రమించడమే, దాన్ని వాడుకోవడమే రాజకీయ నాయకుల లక్ష్యం అయిపోయింది. ఒక మసీదులో కానీ ఒక చర్చిలో కానీ ఈ విధంగా జరగదు. ఎక్కడైనా సరే మసీదుల్లో కానీ చర్చిల్లో కానీ ఎవరైనా ఈ విధంగా దోపిడీలు చేస్తున్నారంటే ఆ సమాజం చాలా తీవ్రంగా స్పందించి వాళ్ళకి తగిన బుద్ధి చెప్తూ ఉంది. హిందువులకున్న విశాలమైన దృక్పథం ఏదైతే ఉందో దానివల్ల ఎన్ని జరిగినా కూడా ఇళ్లలో భర్తలు ఇచ్చిన రూపాయి, రెండు రూపాయలు, మూడు రూపాయలు, ఐదు రూపాయలు, పది రూపాయలు హుండీలో దక్షిణ వేసి వాళ్ళ కడుపులు మార్చుకొని దేవస్థానానికి ధనాన్ని మనం అందజేస్తూ దాన్ని సద్వినియోగం చేయమని చెప్పి మనం సమాజానికి అందజేస్తూ ఉంటే రాజకీయ నాయకులు దాన్ని ఒక దోపిడీ కేంద్రంగా భావిస్తూ ఉన్నారు. కాబట్టే ఈ విధంగా జరుగుతూ ఉంది. రోజా అనే ఆమె మనకొచ్చే అంటే టీవీ ఛానల్స్ ఇది వల్ల రోజుకి వేలాది రూపాయలు, లక్షలాది రూపాయలు కూడా దర్శనానికి తీసుకుపోయేసి దోపిడీ చేస్తుందని సమాజం యొక్క విశ్వాసం. అదేవిధంగా సుబ్బారెడ్డి గారు ప్రతి నెల తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి గారికి అమౌంట్ పంపిస్తున్నారని చెప్పి సమాజంలో వినికిడి.
దీనిపైన ఒక అభిప్రాయం.
మాకు టీవీలో టెలికాస్ట్ అయింది. రెండు వందల్ని రెండు వేలు చెయ్యి, మూడు వేలు మూడు వందల్ని మూడు వేలు చేసేయి, ఐదు వందల్ని ఐదు వేలు చేసేయి, పైన వంద ఉందా పదివేలు ఐదు వందలు చేసేసావయ్యా చేసేయి. ఈ విధంగా రేట్లు పెంచేశారు. దీనిపైన మీ అభిప్రాయం?
సహజంగా ఏంటంటే అందరూ కూడా కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చేసుకోవాలని కోరిక ఎంత తీవ్రంగా ఉంటుందంటే నెలకి పద్దెనిమిది లక్షల మంది మినిమం దర్శనం చేసుకుంటూ ఉన్నారు ఒక నెలకి. ప్రపంచంలో ఏ దేశంలో కూడా ఇంతమంది భక్తులు అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకున్న పరిస్థితులు ప్రపంచంలో ఏ దేవాలయానికైనా సరే. ఈ యొక్క తీవ్రతను తట్టుకునే దానికోసంగా అందరం కూడా స్వామివారి దర్శనం చేసుకోవాలన్న ఆతృతతో ఎంత ధనం పెట్టినా, ఎంత రుసుము పెట్టినా దానికి చెల్లించడానికి సిద్ధపడి స్వామివారి దర్శనం జరిగితే చాలు అన్న ఒక ఆలోచన విధానంతో ఈరోజు ఎంత ధనం ఎక్కువ పెట్టినా, ఎంత రేట్లు పెంచినా కూడా ఎక్కడ కూడా ఈరోజు తగ్గే పరిస్థితి కనిపించడం లేదు. రోజు మూడు నాలుగు కోట్ల రూపాయల పైన హుండీ ఆదాయం వస్తూ ఉంది స్వామివారికి.
ఇంకో చిన్న మాట, జగద్గురు శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కాలజ్ఞానంలో తిరుమల కొండ ఆరుదాలు మూతపడుతుంది, ఆరు దొంగలు దోచుకుంటారు. ఆ ఆరు దొంగలు ఎవరై ఉంటారు?
రాజకీయ నాయకులు
వాళ్ళు ఎలాంటి ఎలా ఉంటారు? ఆ దొంగలు ఏ విధంగా ఉంటారు?
ఏ విధంగా ఉంటారు? మనలాగా మనుషుల్లానే ఉంటారు. దేవాలయం డబ్బు తినడానికి అలవాటు పడినవాడు, ఉచితంగా డబ్బు వస్తుంటే దాన్ని వాడుకునేవాడు వాడు ఎట్టుంటాడు? అట్టే ఉంటాడు.
అంటే ఇప్పుడు వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానం నిజం కాబోతుందా? ఈ ఆరు దొంగలు జైలుకి పోబోతున్నారా? అదే ఈరోజు వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానం ఏడబెట్టినా సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉంది. ఆ ఆరు దొంగలు ఎవరై ఉంటారు? ఆ ఆరు దొంగలు ఎవరు ఈరోజు జైలుకి పోబోతున్నారు? దీనిపై మీ అభిప్రాయం తెలియజేయగలరు స్వామి?
జనరల్గా ఏంటంటే హిందువుల ఓట్ల మీద గెలిచిన ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి గవర్నమెంట్. ఈరోజు హిందూ సమాజానికి తీవ్రమైన అన్యాయం జరుగుతూ ఉంది. తిరుమల తిరుపతి దేవస్థానంలో అత్యంత ప్రధానమైనది లడ్డూ ప్రసాదం. ఈ లడ్డూ ప్రసాదంలో జంతువుల కొవ్వుని నేతిలో కలిపి దాన్ని ఆ ప్రసాద తయారీలో వినియోగించి నూట యాభై కోట్ల మంది హిందువుల మనోభావాలను దెబ్బతీస్తూ ఉన్నారు.
ఈ మధ్య
సహజంగా ఏంటంటే ఇప్పుడు దాకా సమాజంలో ఎవరికి తెలీదు. ఇప్పుడు గౌరవనీయ ముఖ్యమంత్రి గారు బయట పెట్టేదాకా కూడా ఏదో కొద్ది మందికి తెలిసా కానీ మిగతా సమాజానికి తెలియదు. అందువల్ల తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి వెళ్ళే లడ్డు ఏదైతే ఉందో అది ప్రపంచవ్యాప్తంగా ఒక అయోధ్య కాదు, మొత్తం ప్రపంచంలో అన్ని దేశాలకి ఐక్యరాజ్య సమితి గుర్తించిన రెండు వందల దేశాలకి పోతూ ఉంది. కాబట్టి విషయం తెలియనప్పుడు ఆ ప్రసాదాన్ని స్వీకరించడంలో ఎక్కడా తప్పులేదు.